నమస్తే అండి. కె సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
27వ పాసురము. శత్రువర్గము నవలీలగా జయించు కళ్యాణ గుణములు కల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమైన వరమును వాద్యమును పొందదలిచిన ఘన సన్మానము లోకులందరూ పొగిడెడు విధముగా ఉండును. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండ కడియములు, చెవి క్రింద భాగమును అలంకరించు దుద్దు, పై భాగమున పెట్టుకొనెడి చంపస్వరములు, కాళ్లకు అందెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరింపవలెను. తరువాత అందమైన చీరలను కట్టుకొనవలెను. అటు తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము నేయి మీ చేతి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజింపవలెను అని గోపికలు తమ వ్రత ఫలమును ఈ పాసురమున వివరించిరి. ధన్యవాదములు. నమస్తే అండి.